జై శ్రీమన్నారాయణ. ఈరోజు వీడియోలో మనం శ్రీ మహావిష్ణువు దర్శనమిచ్చే ఐదు రూపాలు లేదా ఐదు తత్వాల గురించి తెలుసుకుందాం. జగత్తు అంతటికీ మూలకారకుడైన శ్రీ మహావిష్ణువు ఐదు రూపాల్లో దర్శనమిస్తాడు. అవి పర, వ్యూహ, విభవ, అంతర్యామి మరియు అర్చామూర్తి. ఈ ఐదు రూపాల విశిష్టత గురించి రామానుజాచార్యులు ఈ విధంగా తెలియజేశారు. మొదటిది పరస్వరూపం. శ్రీవైకుంఠం అనబడే పరమపదంలో శ్రీహరి, శ్రీదేవి, భూదేవి, నేలాదేవి, నీలాదేవి మొదలైన దేవర్లతో అనంత, గరుడ, విశ్వక్సేనుడు మొదలగు పరివారంతో కొలువై ఉంటాడు. ఈ రూపాన్ని పరవాసుదేవునిగా కొలుస్తారు. మోక్షం పొందిన వారికి పరంపదం చేరుకునే అవకాశం కలుగుతుంది. రెండోది వ్యూహ స్వరూపం. ఈ పరవాసుదేవుడు అయిన శ్రీహరి మనకు ఇంకా దగ్గరగా ఉండాలని వైకుంఠం నుండి బయలుదేరి లక్ష్మీదేవితో క్షీరసాగరం మీద ఆదిశేషునిపై శయనించి ఉంటాడు. ఈ మూర్తిని వ్యూహవాసుదేవుడు అని పిలుస్తారు. దేవతలు, మహర్షులు, ఋషులు మొదలైన వారు ఈ స్వామిని కొలుస్తారు. మూడోది విభవ స్వరూపం. ఈ వ్యూహ వాసుదేవుని నుండి శ్రీరాముడు, శ్రీకృష్ణుడు, నరసింహస్వామి అవతార రూపంలో స్వామి ధర్మాన్ని రక్షించడానికి స్వయంగా అవతరించి కృతయుగంలోను, త్రేతాయుగంలోను, ద్వాపరయుగంలో వారందరికీ దర్శనమిచ్చాడు. నాలుగోది అంతర్యామి స్వరూపం. మానవులకు ఇంకా దగ్గరగా ఉండాలన్న ఉద్దేశంతో స్వామి మన అందరి హృదయంలో కొలువై ఉన్నాడు. మానవులు అర్థం చేసుకోకపోవడం వల్ల స్వామి అర్చామూర్తిగా దర్శనమివ్వాలని సంకల్పించాడు. ఐదోది అర్చా స్వరూపం. శ్రీ మహావిష్ణువు కలియుగంలో మానవులకు భౌతికంగా అందుబాటులో ఉండేటట్లు తాను అర్చామూర్తిగా అనగా విగ్రహ రూపంలో ఆలయాల్లోనూ గృహాల్లోనూ కొలువై ఉండి మానవులకు దర్శనమిస్తాడు. అందుచేత దేవాలయాలు మానవ శరీరానికి ప్రతీకలు. దేవాలయంలో గర్భాలయంలో మూల విరాట్టు మన హృదయంలో కొలువైన భగవంతుని రూపానికి ప్రతీక. అందుచేత కలియుగంలో శ్రీ మహావిష్ణువుని దర్శించేందుకు సులభమైన మార్గం ఆలయంలో ఉన్న స్వామిని దర్శించుకోవడం, గృహంలో ఉన్న స్వామి విగ్రహాన్ని పూజించుకోవడం. ఈ విధంగా శ్రీ మహావిష్ణువును అందరం సులభంగా పూజించవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే నా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోలను, భాగవత పురాణ కథలను చూడాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈశ్వరి గుడిమెట్ల. జై శ్రీమన్నారాయణ.